ఓం శ్రీమాత్రే నమః. తులారాశి వారికి జనవరి 26, 27 తేదీల్లో దూరమైన ఒక బంధం మళ్ళీ దగ్గర కాబోతుంది. ఈ తులారాశి వారికి ఈ 2 రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను తెలుసుకుందాం. ఈ 2 రోజులు మీకు గ్రహాలు అన్ని అనుకూలంగా మారబోతున్నాయి. కొత్త అవకాశాలు మీ ముందుకు వస్తాయి. ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ 2 రోజుల్లో మీ మాటకు విలువ కూడా పెరుగుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి పదోన్నతి, ప్రశంసలు లభిస్తాయి. మీరు ఈ 2 రోజులు భవిష్యత్తు గురించి కొత్త ప్రణాళికలు వేసుకుంటారు. వ్యాపారంలో కొత్త లాభాలు వస్తాయి. ప్రేమలో ఉన్నవారికి అనుకూలమైన ఫలితాలు వస్తాయి. ఈ 2 రోజుల్లో మీ జీవిత భాగస్వామితో ఉన్న అపార్థాలు తొలగిపోయి వారి యొక్క ప్రేమ కూడా మీకు లభిస్తుంది. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ, పెళ్లి, కోర్టు సమస్యలు, చదువు, విదేశీ ప్రయాణం, రాజకీయం, మానసిక సమస్యలకు మరియు ఏ ఇతర సమస్యకైనా పరిష్కారం ఖచ్చితంగా చేయబడును. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి సెల్ నెంబర్ 9618133998. నమ్మకంతో గురువుగారికి ఒక్కసారి ఫోన్ కాల్ చేయండి. మీ ప్రతి సమస్యకు ఖచ్చితంగా పరిష్కారం లభిస్తుంది. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. మేమేం చెప్తున్నామో పూర్తి అంశాలు మీకు అర్థం అవుతాయి. ఈ 2 రోజుల్లో ఒక బంధం అనేది మీకు దగ్గర కాబోతుంది. తులారాశి అనేది రాశి చక్రంలోనే 7వ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ తులారాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శుక్రుడు. ఈ తులారాశి వారికి ఈ 2 రోజులు ఏం జరుగుతుంది, ఏ బంధం మళ్ళీ దగ్గర కాబోతుంది, ఆ బంధం వల్ల వీరు ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారు, ఈ 2 రోజులు వీరికి ఎలాంటి గ్రహస్థితులు అనుకూలంగా మారబోతున్నాయో పూర్తి అంశాలను తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. తులారాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే ఈ యొక్క రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు, ఆకర్షణీయమైన రూపాన్ని కలిగి ఉంటారు. తులారాశిలో జన్మించిన వారికి తెలివితేటలు అయితే అధికంగా ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన వారికి వీరిపై వీరికి ఆత్మవిశ్వాసం అనేది ఎక్కువగా ఉంటుంది. వీరు ఎప్పుడూ భవిష్యత్తు గురించి ముందుగానే ప్రణాళికలు వేసుకుంటూ ఉంటారు. ఈ యొక్క తులారాశిలో జన్మించిన వారు, ఈ యొక్క తులారాశి వారి జీవితంలో ఎదురయ్యే పరిస్థితుల వల్ల అపార అనుభవాన్ని అయితే పొందుతూ ఉంటారు, సంపాదించుకుంటారు. ఈ యొక్క తులారాశిలో జన్మించిన వారు కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. తులారాశిలో జన్మించిన వారికి పట్టుదల, పోటీతత్వం అనేది ఎక్కువగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు ఒక పని పూర్తి కాకముందే ఇంకో పని మొదలు పెడుతూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు పెద్దల పట్ల వినయ విధేయతను కూడా కలిగి ఉంటారు. ఈ యొక్క రాశిలో జన్మించిన వారు తమ యొక్క కుటుంబాన్ని అమితంగా ప్రేమిస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు తమ సంతానం గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. ఈ యొక్క తులారాశిలో జన్మించిన వారు సమాజ సేవ చేయడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఈ రాశి వారు సాత్విక స్వభావాన్ని, మాటల మీద విలువ ఉంటుంది. ఈ రాశివారు కుటుంబ పట్ల కఠినమైన క్రమశిక్షణను కూడా కలిగి ఉంటారు. ఈ తులారాశిలో జన్మించిన వారికి స్త్రీల వల్ల అదృష్టం అనేది కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. వీరి యొక్క ఊహలు కూడా చాలా వరకు నిజం అవుతాయి అని చెప్పుకోవచ్చు. తులారాశిలో జన్మించిన వారు జీవితాన్ని చాలా బ్యాలెన్స్గా ఉంచుకుంటారు. కష్టాలు వచ్చినప్పుడు కృంగిపోరు, సుఖాలు వచ్చినప్పుడు పొంగిపోరు అని చెప్పుకోవచ్చు. వీరు దృఢ సంకల్పాన్ని కలిగి ఉంటారు. ఓర్పు, సహనం అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. వీరు ముందుగానే జీవితం గురించి, భవిష్యత్తు గురించి ప్రణాళికలు వేసుకుంటూ ఉంటారు. కష్టాలు వస్తే కృంగిపోరు, సుఖాలు వస్తే పొంగిపోరు. ఈ రాశి వారు ఎక్కువగా ఎంజాయ్మెంట్ చేయడానికి ఇష్టపడతారు. కానీ వీరికి పరిస్థితులు అయితే అనుకూలంగా ఉండవు అని చెప్పుకోవచ్చు. చిన్న వయసు నుండే వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఉండటం వల్ల వీరు తమ జీవితంలో ఎన్నో త్యాగాలను కూడా కుటుంబం కోసం త్యాగం చేస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. తులారాశిలో జన్మించిన వారు మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. జాలి గుణాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. అందరికీ సహాయం చేసే విషయంలో ఎప్పుడూ ముందుంటారు. స్నేహితులకు వీరు అధిక ప్రాధాన్యత ఇస్తారు. కానీ కొంతమంది వ్యక్తులు వీరి స్నేహాన్ని తప్పుగా అర్థం చేసుకుంటారు. కొందరు అవసరాలకు వాడుకుంటారు. కొంతమంది వ్యక్తులు మాత్రమే నిజాయితీగా ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క తులారాశిలో జన్మించిన వారికి ఏంటంటే పట్టుదల ఎక్కువగా ఉంటుంది. జీవితంలో ఏదైనా సాధించాలన్న గొప్ప సంకల్పం ఉంటుంది. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి, సంతోషంగా బ్రతకాలి, కుటుంబ సభ్యులను సంతోషంగా చూసుకోవాలని అనుకుంటూ ఉంటారు. దానికోసం వీరు నిరంతరం కష్టపడుతూ ఉంటారు. తులారాశిలో జన్మించిన వారు కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు అందరినీ గుడ్డిగా నమ్మి వారి చేతిలో మోసపోతూ ఉంటారు. ముఖ్యంగా వీరి యొక్క బంధువులు కావచ్చు, వీరి యొక్క రక్త సంబంధికులు కావచ్చు, వీరిని అవసరాలకు వాడుకుంటారు. అవసరం తీరిన తర్వాత వీరినైతే నెట్టేస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు.
అయితే తులారాశి వారు అయినా సరే వీరికి మంచి జీవితం ఉంటుంది. ఎందుకంటే ఈ రాశివారు దైవాన్ని ఎక్కువగా నమ్ముతారు. దాన ధర్మాలు కూడా వీరు ఎక్కువగా చేస్తూ ఉంటారు. దానివల్ల వీరికి అయితే దైవం యొక్క తోడు అండ ఎప్పుడూ ఉంటుంది అని చెప్పుకోవచ్చు. తులారాశి వారు ఏంటంటే కొంతమందిని నమ్మడం వల్లనే వీరి జీవితంలో కష్టాలను, బాధలను, అవమానాలను, నిందలను పడుతూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. అయితే తులారాశి వారికి జనవరి 26, 27 తేదీల్లో దూరమైన ఒక బంధం మళ్ళీ దగ్గర కాబోతుంది. ఈ 2 రోజుల్లో శుక్రుడు అయితే మీకు అనుకూలంగా మారడం వల్ల మీ యొక్క బంధాలు ఈ సమయంలో బలపడబోతున్నాయి అని చెప్పుకోవచ్చు. ఈ 2 రోజులు మీకు గ్రహాలు అన్నీ అనుకూలంగానే మారబోతున్నాయి. ముఖ్యంగా గ్రహాల మార్పుల వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. ఈ 2 రోజుల్లో ఆర్థిక పరంగా డబ్బు విషయంలో మీకు అధిక ప్రాముఖ్యత వస్తుంది. ఈ 2 రోజుల్లో మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే సంభవించబోతున్నాయి అని చెప్పుకోవచ్చు. ఉద్యోగ రంగంలో ఉన్నవారికి ఈ సమయంలో మంచి ప్రశంసలు దక్కుతాయి. పదోన్నతి లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. భవిష్యత్తు కోసం మీరు కొత్త ప్రణాళికలు వేసుకుంటారు. ఈ 2 రోజుల్లో వ్యాపారంలో ఉన్నవారికి కొత్త లాభాలు వస్తాయి. ప్రారంభించిన ప్రతి పనిలో మీకు మార్పు లాభాలు అయితే ఖచ్చితంగా వస్తాయి. ఉద్యోగ రంగంలో ఉన్నవారికి ఉన్నతాధికారుల నుండి ప్రశంసలు దక్కుతాయి. పెద్దల ఆశీర్వాదం మీకు ఈ సమయంలో దక్కుతుంది. ఈ 2 రోజుల్లో మీ యొక్క భాగస్వామితో ఉన్న చిన్న చిన్న సమస్యలు తొలగిపోతాయి. ఒకరితో ఒకరు మనస్సు విప్పి మాట్లాడుకోవడం, ఒకరి గురించి ఒకరు ఆలోచించుకోవడం వల్ల మీ బంధం ఈ 2 రోజుల్లో మరింత బలపడుతుంది. ప్రేమలో ఉన్నవారికి ఈ సమయంలో మీ యొక్క ప్రేమను మీరు నిజాయితీగా వ్యక్తపరిచినట్లు అయితే వారి యొక్క ప్రేమ మీకు ఇంకా ఎక్కువగా లభిస్తుంది. ఈ 2 రోజుల్లో వృత్తిపరంగా మీరు మంచి లాభాలను చూస్తారు. ఉద్యోగ రంగంలో మీకు మంచి పదోన్నతి లభించే అవకాశాలు ఉన్నాయి. మీకు శ్రమతో కూడిన ఫలితాలు వస్తాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. ఈ 2 రోజులు అయితే తులారాశి వారికి గ్రహాలు అన్నీ అనుకూలంగా మారబోతున్నాయి. కానీ మీకు కొత్త వ్యక్తులకు సూరిటీ సంతకం చేయకండి. ఎందుకంటే మీరు మోసపోయే అవకాశాలు ఉన్నాయి. మీరు అందరినీ గుడ్డిగా నమ్మి అందరికీ మీరు సహాయం చేస్తూ ఉంటారు. కానీ మీరు ఈ 2 రోజుల్లో తెలియని వ్యక్తులకు, తెలిసిన వ్యక్తులకు కానీ ఎవరికి షూరిటీ సంతకం చేయకండి, చిక్కుల్లో పడతారు. ఈ 2 రోజుల్లో ఊహించని విధంగా మీకు ధనం కూడా అందుతుంది. అయితే ఈ తులారాశి వారికి ఆర్థిక వ్యవహారాల్లో మంచి మార్పులు వస్తాయి. మీ యొక్క అప్పుల సమస్యలు కూడా ఈ సమయంలో తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నాయి.
స్నేహితుల సపోర్ట్ కూడా లభిస్తుంది. ఈ 2 రోజుల్లో తులారాశి వారికి దూరమైన ఒక బంధం మళ్ళీ దగ్గర కాబోతుంది. ఈ 2 రోజుల్లో మీ యొక్క చిన్ననాటి స్నేహితులు కావచ్చు, మీకు అత్యంత సన్నిహితంగా ఉన్న వ్యక్తులు కావచ్చు, మీ బంధువుల్లో ఒకరు కావచ్చు, వారితో మీకు కమ్యూనికేషన్ అనేది మిస్ అయిపోయి ఉండవచ్చు. ఈ సమయంలో అటువంటి వ్యక్తులు మళ్ళీ మీకు తారసపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. దూరమైన వ్యక్తులు మళ్ళీ దగ్గరయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ 2 రోజుల్లో ఒక శుభకార్యంలో కూడా మీరు ఊహించని విధంగా కలుసుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. తద్వారా ఈ 2 రోజుల్లో అయితే ఒక బంధం మళ్ళీ దగ్గరయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. శివారాధన మీరు ఎక్కువగా చేయండి, ఇంకా మంచి ఫలితాలు పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.